Hello Vestigians, welcome back. మన వెస్టీజ్ లో nine types of income వస్తుంది. అందులో ఒకటి L O B, leadership overriding bonus. ఈ leadership over riding bonus ఎలా వస్తుంది, దానికోసం qualifying conditions ఏంటి, ఎలాంటి స్ట్రక్చర్ మెయింటైన్ చేస్తే మనం దాన్ని ఫాస్ట్ గా అచీవ్ అవుతాము, క్యాల్కులేషన్స్ ఎలా చేయాలి, ఇలాంటి ప్రతి విషయం గురించి ఈ వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. Leadership over riding bonus అనేది టోటల్ ఎయిటీన్ పర్సెంట్ పూల్. ఈ LOB అనేది సిల్వర్ డైరెక్టర్ అండ్ అబోవ్ లెవెల్లో ఉన్న వారికి మాత్రమే వస్తుంది. అంటే క్వాలిఫైయింగ్ సిల్వర్ డైరెక్టర్ నుంచి పైన ఉన్న వారందరికీ ఈ చార్ట్ ప్రకారం సిల్వర్ డైరెక్టర్ అండ్ ఎబోవ్ లెవెల్లో ఉన్న వారందరికీ ఈ leadership over riding bonus వస్తుంది. దీనికి qualifying conditions ఉంటాయి. Conditions ఏంటి అంటే సిల్వర్ డైరెక్టర్ తన కింద ఒక క్వాలిఫైడ్ బ్రాంజ్ డైరెక్టర్ గ్రూప్ ని మెయింటైన్ చేయాలి. అలాగే సిల్వర్ డైరెక్టర్ తన group total P Vs five thousand six twenty five P Vs maintain చేస్తే అప్పుడు తనకు LOB వస్తుంది. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు gold director, star director, diamond director, crown director, universal crown director ఇలా ఎవరైనా సరే LOB అచీవ్ చేయాలంటే ఖచ్చితంగా group P Vs five thousand six twenty five and above maintain చేయాలి. ఈ LOB అనేది ఒక్కొక్క డైరెక్టర్ కి ఒక్కో డెప్త్ వరకు వస్తుంది. సిల్వర్ డైరెక్టర్ కి ఫస్ట్ డెప్త్ నుంచి ఫైవ్ పర్సెంట్ వస్తుంది. గోల్డ్ డైరెక్టర్ కి ఫస్ట్ అండ్ సెకండ్ డెప్త్ నుంచి ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అలాగే స్టార్ డైరెక్టర్ కి త్రీ డెప్త్స్ వరకు ఫైవ్ పర్సెంట్ వస్తుంది. డైమండ్ డైరెక్టర్ కి ఫోర్ డెప్త్స్ వరకు వస్తుంది. అలాగే ఫోర్త్ డెప్త్ నుంచి ఫోర్ పర్సెంట్ వస్తుంది. క్రౌన్ డైరెక్టర్ కి ఫైవ్ డెప్త్స్ నుంచి వస్తుంది. అలా ఈ స్క్రీన్ పై చూసి మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ LOB అనేది రోల్ అప్ సిస్టమ్ ఉంటుంది. అంటే కింద నుండి పై వారికి పాయింట్స్ యాడ్ అవుతూ ఇన్కమ్ వస్తుంది. దీని గురించి నేను క్యాల్కులేషన్స్ తో చెప్తాను. లీడర్షిప్ బోనస్ అనేది LOB పాయింట్స్ ద్వారా నిర్ణయించబడి ఉంటుంది. LOB పాయింట్ ఎలా క్యాల్కులేట్ చేస్తారంటే కంపెనీ యొక్క టోటల్ మంత్లీ టర్న్ ఓవర్ లోని ఎయిటీన్ పర్సెంటేజ్ ని పీవీస్ రూపంలో తీసుకొని దాన్ని టోటల్ LOB పాయింట్స్ తో డివైడ్ చేస్తే ఒక పాయింట్ వాల్యూ వస్తుంది. దీని ఆధారంగానే ఇన్కమ్ డిసైడ్ అవుతుంది. ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాము. ఈ ఎగ్జాంపుల్ లో మీరున్నారు, మీ కింద ఏ, బి, సి ముగ్గురు ఉన్నారు. A side income two thousand one points maintain చేసి సిల్వర్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నారు. బి కూడా side income eighteen naught one points చేసి సిల్వర్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నారు. సి మాత్రం total three thousand points maintain చేసి బ్రాంజ్ లో ఉన్నారు. ఇప్పుడు మీరు side income eighteen naught one P Vs maintain చేసి మీరు సిల్వర్ క్వాలిఫై అయ్యారు. ఈ కేసులో మీ total P Vs six thousand eight naught three అయ్యాయి. అంటే five thousand six twenty five కంటే ఎక్కువగా ఉంది. సో ఈ కేసులో మీరు LOB కి క్వాలిఫై అయ్యారు, LOB ఇన్కమ్ వస్తుంది. సో ఇంకో ఎగ్జాంపుల్ తో LOB సిల్వర్ డైరెక్టర్ కి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ కేసులో మీరున్నారు, మీ కింద ఏ ఉన్నారు, ఏ కింద బి ఉన్నారు. B total four thousand points maintain చేసి బ్రాంజ్ లెవెల్లో ఉన్నారు. ఏ బి కాకుండా సైడ్ వాల్యూమ్ లో టూ థౌసండ్ పాయింట్స్ మెయింటైన్ చేసి సిల్వర్ లో ఉన్నారు. అలాగే మీరు ఏ నుండి కాకుండా side volume eighteen naught one P Vs maintain చేశారు, మీరు సిల్వర్ లెవెల్లో ఉన్నారు. ఇప్పుడు LOB చూసుకున్నట్లయితే A two thousand plus B four thousand రెండు కలిపితే six thousand. So A plus B రెండు కలిపితే five thousand six twenty five దాటాయి. సో ఈ కేసులో మీరు చూసినట్లయితే ఈ ఫోర్ థౌసండ్ పాయింట్స్ పైనున్న ఏకి యాడ్ అయ్యాయి. ఏ ప్లస్ బి మీద కలిపి మీకు డిసైడ్ అవుతుంది. అలాగే ఈ సిక్స్ థౌసండ్ పాయింట్స్ దాటాయి కాబట్టి మీకు L O B eligible. B plus A roll up అయ్యి సిక్స్ థౌసండ్ పాయింట్స్ అయ్యాయి. సో ఈ సిక్స్ థౌసండ్ ఎల్ఓబి క్వాలిఫై అయ్యారు కాబట్టి మీకు ఈ సిక్స్ థౌసండ్ నుంచి ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అలాగే మీరు సైడ్ వాల్యూమ్ లో ఎయిటీన్ not one maintain చేశారు, అక్కడ నుండి కూడా ఫైవ్ పర్సెంట్ వస్తుంది. ఇప్పుడు టోటల్ పీవీస్ యాడ్ చేస్తే eighteen nought one, two thousand, four thousand మొత్తం యాడ్ చేస్తే seven thousand eight nought one అయ్యాయి. సో ఈ ఎల్ఓబిలో ఎలా ఉంటుందంటే మీరు ఎల్ఓబికి క్వాలిఫై అయ్యారంటే మీరు మీ అప్లైన్ కి కూడా మినిమం గ్యారంటీ ఎల్ఓబి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు seven thousand eight nought one points వచ్చాయి. దీనిలో నుండి మినిమం గ్యారంటీ పీవీస్ మీ అప్లైన్ కి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే ఈ seven thousand eight nought one నుండి five thousand six twenty five deduct అయ్యి అవి మీ అప్లైన్ కి ట్రాన్స్ఫర్ అవుతాయి. ఆ రిమైనింగ్ అమౌంట్ లో మీకు ఎల్ఓబి వస్తుంది. అంటే seven thousand eight nought one minus five thousand six twenty five చేస్తే two thousand one seventy six points వస్తాయి. ఈ two thousand one seventy six points మీదనే మీకు ఎల్ఓబి డిసైడ్ అవుతుంది. Two thousand one seventy six into eighteen rupees into five percent చేస్తే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ వస్తుంది. Into L O B point value two point four ఉంది అనుకుంటే total four thousand seven hundred ఈ ఎగ్జాంపుల్లో సిల్వర్ డైరెక్టర్ కి వచ్చే LOB bonus. Next gold director కి చూద్దాము. గోల్డ్ డైరెక్టర్ కి ఎల్ఓబి పాయింట్స్ ఎలా వస్తాయి? ఈ ఎగ్జాంపుల్ లో మీరున్నారు, మీ కింద ఏ బి ఉన్నారు, ఏ కింద సి, సి కింద డి ఉన్నారు. డి సిక్స్ థౌసండ్ పాయింట్స్ చేశారనుకుందాం. సో సిక్స్ థౌసండ్ అంటే five thousand six twenty five కంటే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇప్పుడు సి కి ఎల్ఓబి వస్తుంది. సి కి ఎల్ఓబి వచ్చిందంటే సి పైన ఉన్న ఏ కి ఎల్ఓబి వస్తుంది, ఏ కి వచ్చిందంటే ఏ పైన ఉన్న మీకు కూడా ఎల్ఓబి వస్తుంది. ఈ కేసులో ఏ నుండి మీకు five thousand six twenty five minimum guarantee P Vs వస్తాయి. అలాగే బి సైడ్ వాల్యూమ్ లో five thousand six twenty five maintain చేశారు కాబట్టి బి నుండి కూడా మీకు five thousand six twenty five P Vs వస్తాయి. అలాగే మీరు సైడ్ వాల్యూమ్ లో fifteen nought one P Vs maintain చేశారు. సో గోల్డ్ డైరెక్టర్ కి టూ డెప్స్ నుంచి ఫైవ్ పర్సెంట్ ఎల్ఓబి వస్తుంది. అంటే ఇప్పుడు ఏ నుండి five thousand six twenty five into eighteen into five percent చేస్తే five zero six two L O B points వస్తాయి. అలాగే బి నుండి కూడా సేమ్, సి నుండి two thousand into eighteen into five percent eighteen hundred. మీరు చేసిన దానికి fifteen nought one into eighteen into five percent అంటే థర్టీన్ ఫిఫ్టీ వన్. ఈ టోటల్ ఎల్ఓబి పాయింట్స్ యాడ్ చేస్తే థర్టీన్ టూ సెవెంటీ సిక్స్ వస్తాయి. ఇప్పుడు మీరు ఎల్ఓబి తీసుకుంటున్నారంటే మీరు మీ అప్లైన్ కి మినిమం గ్యారంటీ ఎల్ఓబి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఈ థర్టీన్ టూ సెవెంటీ సిక్స్ నుండి ఫైవ్ థౌసండ్ సిక్స్టీ టూ మీ అప్లైన్ కి ట్రాన్స్ఫర్ అవుతాయి. మిగిలినది ఎనిమిది వేల రెండు వందల పదమూడు into L O B point value two point four ఉంది అనుకుంటే టోటల్ పంతొమ్మిది వేల ఏడు వందల పన్నెండు రూపాయలు ఈ ఎగ్జాంపుల్ ద్వారా గోల్డ్ డైరెక్టర్ కి వచ్చే ఎల్ఓబి ఇన్కమ్. ఇప్పుడు స్టార్ డైరెక్టర్ గురించి తెలుసుకుందాం. స్టార్ డైరెక్టర్ కి ఫోర్ లెవెల్స్ నుంచి ఫైవ్ పర్సెంటేజ్ ఎల్ఓబి వస్తుంది. ఈ కేసులో మీరున్నారు, మీ కింద ఏ బి సి ఉన్నారు, ఏ కింద డి, డి కింద ఈ, ఈ కింద ఎఫ్ ఉన్నారు. ఎఫ్ అనే అతను సిక్స్ థౌసండ్ పాయింట్స్ చేశాడు. అంటే సిక్స్ థౌసండ్ పీవీస్ అనేవి five thousand six twenty five కంటే ఎక్కువ కాబట్టి ఈ కి LOB వస్తుంది. ఈ కి LOB వస్తుందంటే ఈ పైన ఉన్న డి కి వస్తుంది. డి కి కూడా వచ్చిందంటే డి పైన ఉన్న ఏ కి కూడా LOB వస్తుంది. ఏ పైన ఉన్న మీకు కూడా LOB వస్తుంది. B team five thousand points చేశారు కాబట్టి ఈ ఫైవ్ థౌసండ్ అనేవి five thousand six twenty five కంటే తక్కువ కాబట్టి బి నుండి మీకు LOB రాదు. సి టీమ్ సిక్స్ థౌసండ్ చేశారు. సి నుండి మీకు LOB వస్తుంది. ఫోర్ డెప్స్ వరకు ఫైవ్ పర్సెంట్ వస్తుంది కాబట్టి ఏ నుండి five thousand six twenty five minimum L O B into eighteen into five percent total five thousand six twenty five వస్తుంది. అలాగే సి నుండి six thousand into eighteen into five percent చేస్తే ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది. డి నుండి three thousand into eighteen into five percent equal to two thousand seven hundred. E నుండి eighteen hundred into eighteen into five percent equal to eighteen hundred. మీరు మీ side volume one thousand one into eighteen into five percent చేస్తే నైన్ not one వస్తుంది. ఇవన్నీ యాడ్ చేస్తే fifteen eight sixty three points అవుతాయి. ఇందులో నుండి మీరు మీ అప్లైన్ కి మినిమం గ్యారంటీ LOB ఇవ్వాల్సి ఉంటుంది. So five zero six two L O B points minus చేస్తే టెన్ థౌసండ్ ఎయిట్ not one మిగులుతాయి. Ten thousand eight naught one into L O B point value two point four చేస్తే ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు ఈ ఎగ్జాంపుల్ ద్వారా స్టార్ డైరెక్టర్ కి వచ్చే L O B income. Last case diamond director గురించి తెలుసుకుందాము. డైమండ్ డైరెక్టర్ కి ఫోర్ డెప్త్ లెవెల్స్ నుంచి LOB వస్తుంది. ఫోర్త్ లెవెల్ నుంచి ఫోర్ పర్సెంట్ వస్తుంది. ఈ కేసులో మీ కింద ఏ బి సి డి ఉన్నారు. ఏ కింద ఈ ఎఫ్ జి హెచ్ ఉన్నారు. ఈ కేసులో హెచ్ సిక్స్ థౌసండ్ పాయింట్స్ చేశారు కాబట్టి జి కి LOB వస్తుంది. జి కి వచ్చిందంటే ఎఫ్ కి, అలాగే ఈ, అలాగే ఏ కి, అలాగే ఏ పైన ఉన్న మీకు కూడా LOB వస్తుంది. బి సి డి వీళ్ళు కూడా five thousand six twenty five points చేశారు కాబట్టి బిసిడి నుంచి కూడా మీకు LOB వస్తుంది. So A B C D five thousand six twenty five into eighteen into five percent చేస్తే ఫైవ్ జీరో సిక్స్ టూ వస్తుంది. ఈ నుండి three thousand into eighteen into five percent చేస్తే two two thousand seven hundred. F నుండి two thousand into eighteen into five percent చేస్తే ఎయిటీన్ హండ్రెడ్. జీ నుండి five thousand into eighteen into four percent చేస్తే త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. మీ పీవీస్ నుంచి five zero one into eighteen into five percent చేస్తే ఫోర్ ఫిఫ్టీ వన్ వస్తుంది. ఇవన్నీ యాడ్ చేస్తే twenty eight eight naught three అవుతుంది. ఇందులో నుండి మీరు మీ అప్లైన్ కి మినిమం గ్యారంటీ ఇవ్వాలి కాబట్టి five zero six two point five ని తీసేస్తే ట్వంటీ త్రీ సెవెన్ ఫార్టీ ఉంటుంది. Twenty three seven forty into two point four చేస్తే fifty six thousand nine seventy six అవుతుంది. సో ఈ ఎగ్జాంపుల్ ద్వారా ఇలా చేస్తే డైమండ్ డైరెక్టర్ కి యాభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు వస్తుంది. సో ఈ క్యాల్కులేషన్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ వీడియోని మీ టీమ్ లో షేర్ చేయండి. అలా అయితేనే ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి. అలా అయితేనే మేము కొత్త వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.